Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చాలా ఆదరాబాదరాగా 2-3 రోజుల క్రితం భీమవరంలో కార్యకర్తలు నేతలతోటి సమావేశం పెట్టుకున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అందులోనూ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారి గురించి మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యల్ని వాళ్ళు సమర్థించుకుంటున్నారు. ఎస్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో ఒకటి సమర్థింపుగానే కొంచెం కనిపించింది. ఏంటంటే ఎస్పీ గారు సంక్రాంతి సంబరాల్లో భాగంగా అక్కడ ఎస్పీ గారు మాట్లాడుతూ కాస్త అక్కడ ఉన్నటువంటి క్రౌడ్ని చీర్ చేసేటువంటి క్రమం కావచ్చు, వాళ్ళ జోష్ నింపేటువంటి క్రమం కావచ్చు, ఒక సినిమాలో పాటని ఉదహరిస్తూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, అది యూనిఫామ్లో ఉండి చేసినటువంటి వ్యాఖ్యలు కాస్త ఎబ్బెట్టుగా అనిపించిన మాట వాస్తవం. ఈ విషయంలో నేను జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తున్నాను, ఈ ఒక పాయింట్ మాత్రమే. అయితే వాసంశెట్టి సుభాష్ గారు మంత్రి, ఆయన సంక్రాంతి సంబరాల్లో అక్కడ జరిగినటువంటి వేడుకల్లో స్టేజ్ మీద అక్కడ ఉన్నటువంటి కళాకారులతోటి డ్యాన్స్ వేసినటువంటి క్రమం, సరే మరి దాన్ని కూడా తప్పుపడతారా ఏంటా అనేది ఇక వారి విజ్ఞతకే వదిలేద్దాం, అది పక్కన పెడితే వాసంశెట్టి సుభాష్ గారు డ్యాన్స్ వేసిన దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు అనేది ఒకసారి ఇక్కడ చూద్దాం.
మంత్రి సుభాష్, వాసంశెట్టి సుభాష్ ఇంకొకడు, ఈడేక ఏకంగా అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా చిందులేస్తానంటారు. అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా స్టేజ్ ఎక్కి చిందులేస్తాడు మంత్రి.
చూసారుగా ఆ ఆడవాళ్ళతో అసలు ఏంటి ఆ డాన్సులు ఏంటి, ఇదేంటి, వాడెవడో మంత్రి అంట, వాసంశెట్టి సుభాష్ అంట, వాడు జగన్మోహన్ రెడ్డి గారికి సరే ఏజ్లో పెద్ద ఆయన, 50 ఏళ్ళు పైబడిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మేబీ 40 ఏళ్ళలో ఉన్నటువంటి వాసంశెట్టి సుభాష్ గారిని సోదర భావంతో ఇంకోటి వాడు అని అన్నాడని అనుకుందాం, జస్ట్ అనుకుందాం. కానీ చూసుకోబళ్ళా, ఆ వీడియో స్క్రిప్ట్ చదివే ముందు చూసుకోబళ్ళా ఎవరు డ్యాన్స్ చేస్తున్నారు, ఎవరున్నది అక్కడ, అక్కడ ఉన్నది మహిళ పురుషుడా ఏందని చూసుకోబళ్ళా. ఆఖరికి ముఖ్యమంత్రిగా పనిచేసేటటువంటి వ్యక్తి కమేడియన్ చేతిలో పరువు పోగొట్టుకున్నాడు ఆయన. పక్కనున్న వాళ్ళు కనీసం స్క్రిప్ట్ అన్నా సరిగ్గా ఇచ్చొద్దా? కనీసం ఆయన చూసే చదువుతాడు, ఆయన స్క్రిప్ట్ చూసే చదువుతాడు, ఆయన ఆ చూసే స్క్రిప్ట్ అయినా కనీసం సరిగ్గా రాసి ఏంది అనేది ఫ్యాక్ట్స్ ఇవన్నీ చెప్పొద్దా? ఎందుకు ఈ మాట అంటున్నానా? ఒకసారి ఈ వీడియో చూడండి.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Shanti Swaroop Jabardasth. సో గత కొన్ని సంవత్సరాలుగా జబర్దస్త్ అనే కార్యక్రమం ద్వారా లేడీ గెటప్స్ తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. మీరు నన్ను అభిమానిస్తూనే ఉన్నారు. Thank you so much అండి మీ ప్రేమ అనురాగాలకి. అయితే ఈరోజు ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య కారణం ఉందండి. ఆ కారణం చెప్పే ముందు మీకు ఒక వీడియో చూపిస్తాను, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం.
మంత్రి సుభాష్, వాసంశెట్టి సుభాష్ ఇంకొకడు, ఈడేక ఏకంగా అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా చిందులేస్తానంటారు.
అశ్లీల డాన్సులు చేస్తూ ఏకంగా స్టేజ్ ఎక్కి చిందులేస్తున్నాడు మంత్రి. అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది అసలు.
సో చూశారు కదండి. నమస్కారం జగన్ గారు, మీరంటే నాకు ఒక అభిమానం ఉండేది. మీరు అంటున్నారు కదండి ఆ వీడియో చూపించి ఆ అమ్మాయిలతో అశ్లీలంగా డాన్స్ చేస్తున్న మంత్రి గారు అనేసి, ఆ అమ్మాయి నేనేనండి, లేడీ గెటప్ Shanti Swaroop. సో మీకు నేను తెలియకపోవచ్చండి, కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే ముందు మీ కార్యకర్తలు కొందరు నేను తెలిసే ఉంటాను కదండి, మీ షోలు కూడా నేను చేస్తున్నాను కదండి, కొందరు మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి నేను తెలిసే ఉన్నాను. కనీసం వాళ్ళు అడుగున్నా మీకు చెప్పేవారేమో. అది మీరు నిజ నిజాలు తెలుసుకోకుండా ఆ లేడీస్తో అసభ్యంగా ప్రవర్తిస్తున్న మంత్రి గారు అనేసి ప్రచారం చేస్తున్నారండి. సో ఇప్పుడు నేను చెప్పేది మీ కాకపోయినా మమ్మల్ని ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి మీ నిజాలు చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నానండి. ఈ జనవరి 15వ తేదీ అనగా సంక్రాంతి పర్వదినాన రామచంద్రపురంలో సంక్రాంతి సంబరాలు అనే ఒక కార్యక్రమం కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు హైపరాది గారి టీంని పిలవడం జరిగిందండి. దాంట్లో భాగంగా మేమందరం టీముగా వెళ్ళాము. మరి మేము వెళ్ళినప్పుడు ఎంటర్టైన్ చేయాలి కదండి, డాన్స్ చేస్తాం, స్కిట్లు చేస్తాము. అందులో భాగంగా మేము డాన్స్ చేస్తూ ఆ మంత్రి గారు ఆడ కూర్చొని ఉంటే ఆయన మేము బలవంతం పెట్టి, సార్ మాతో పాటు మీరు 2 స్టెప్పులు ఏంటి సార్ అని మేము బలవంతం పెడితే ఆయన మా కళాకారుల్ని కాదనలేక ఆయన మా మీద గౌరవంతో వచ్చి 2 స్టెప్పులు వేశారు. ఇంకో విషయం తెలుసా అండి, నాతో ఆయన డాన్స్ చేయలేదండి. ఆయన డాన్స్ చేస్తున్నప్పుడు నేను ఆయనతో వెళ్ళి నేను 2 స్టెప్పులు వేశానండి. దానిపోయి మీరు రికార్డింగ్ డాన్స్ అని చెప్పి సృష్టించేసి అందరినీ బ్యాడ్ చేస్తున్నారు. అక్కడ రికార్డింగ్ డాన్స్ అంటే ఒంటి మీద బట్టలు లేకుండా చెడ్డీలతోటి అమ్మాయిలతో డాన్స్ చేస్తే రికార్డింగ్ డాన్సులు అంటారండి. ఆ రికార్డింగ్ డాన్స్ కాదండి, సంక్రాంతి సంబరాల్లో వేల మంది జనాల మధ్య జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమంలో చేస్తున్న ఎంటర్టైన్మెంట్ అండి అది. అది కూడా సుభాష్ గారు అక్కడున్న ప్రజలను ఉద్దేశించి కొంచెం ఎంటర్టైన్ చేస్తూ మాట్లాడుతూ 2 స్టెప్పులు వేశారు. దానికి పోయేసి మీరు ఈ రోజు ఇంత ప్రచారం చేశారు. దీనివల్ల అటు వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఇటు మమ్మల్ని కళాకారులు ఇబ్బంది పెడుతూ, ఎందుకంటే ఈవెంట్ల ద్వారా మేము బ్రతుకుతున్న వాళ్ళని, దానివల్ల మాకు రేపు కొంచెం మాకు కొంచెం బ్యాడ్ అవుతుంది కదండి. మీరు పెద్దవారు, అది ఆలోచించకుండా మీరు ఈరోజు ఇంత ప్రచారం చేయడం కరెక్ట్ కాదండి. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే గారు ఎవరిని కూడా ఏ ఒక్క ఇదితోటి చూడలేదండి. ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ మమ్మల్ని ప్రతి ఒక్కరిని ఉద్దేశించి మాట్లాడుతూ కూడా అక్కడ ఆ ఒక కార్యక్రమాన్ని 3 రోజులు కూడా చాలా సక్సెస్ఫుల్ గా నడిపించిన ఒక కార్యక్రమాన్ని ఈ రోజు ఆ కార్యక్రమం సక్సెస్ అయింది కాబట్టి మీ వాళ్ళు ఓర్వలేక ఈ రోజు ఇంత ప్రచారం చేస్తున్నారు ఆ ఇది దాన్ని. సో ఏదన్నా కానీ నేను ఎవరిని కూడా తప్పుగా ఉద్దేశించి మాట్లాడలేదండి. ఎందుకంటే ఈ రోజు ఆ వీడియో నాకు బాధ కలిగించింది. నేను అక్కడ లేడీ గెటప్ గా నేను పోయి ఎంటర్టైన్ చేస్తుంటాను, నన్ను లేడీ గెటప్ గా జనాలు చూస్తారు కాబట్టి నేను లేడీ గెటప్ గానే రెడీ అయి వెళ్తాను కాబట్టి అది మీకు తెలియకపోవచ్చు, ఆడ చూసే జనాలకు తెలుసు. సో అందుకనేసి మీరు దయచేసి మాట్లాడే ముందు 1-2 సార్లు ఆలోచించి లేదా మీ కార్యకర్తలను అడిగి మీరు మాట్లాడుంటే బాగుండేది. ఎందుకంటే కింద కామెంట్లు చూశారు కదండి, లేడీకి లేడీ గెటప్కి తేడా కూడా తెలియకుండా మాట్లాడుతున్నావు, నువ్వెలా సీఎం అయ్యావు అన్నారు. అది చూసినప్పుడు నాకు బాధ వేసింది. అయ్యి మిమ్మల్ని తిడుతున్నప్పుడు ఎందుకు సార్ చెప్పండి, నేను మీకు చెప్పేంతట అంతటి మనిషిని కాదు. కాబట్టి దయచేసి నా బాధను అర్థం చేసుకుంటారని నేను బాధ పెడుతున్న వీడియో. ఎందుకంటే దీనివల్ల నాకు చాలా ప్రెషర్ అయింది కూడా ఈ మధ్యన నాకు. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని. సో అక్కడ ఎవరిని కూడా మీరు ఎవరిని కూడా ఉద్దేశించి తప్పుగా మాట్లాడకండి. ఎందుకు ఇంతకుముందు మీ వాళ్ళు డాన్స్ చేయలేదండి, అది మీకు తెలియదా అండి? ఇంకా యూట్యూబ్లో ఉన్నాయని చూడండి. దానికి ఆ డాన్స్కి ఈ డాన్స్కి మీరు కంపేర్ చేసుకోండి, అప్పుడు మాట్లాడండి సార్. సో ఓకేనా? ఎందుకంటే ఇది మమ్మల్ని అభిమానించే ప్రజల కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. Thank you so much.
అదనమాట సంగతి. సదరు వీడియోలో వాసంశెట్టి సుభాష్ గారితో డ్యాన్స్ వేసినటువంటి మహిళ అని చెప్పబడుతున్నటువంటి Jabardasth comedian Shanti Swaroop, Jabardasth comedian Shanti Swaroop, female గెటప్లకి పెట్టింది పేరుగా జబర్దస్త్లో శాంతి స్వరూపు, తర్వాత వినోదు, ఇలా చాలామంది ఉన్నారు కదా, వీళ్ళందరూ అక్కడ వేసిన వాళ్ళే కదా. అట్లీస్ట్ అరే బాబు, అక్కడ భీమవరంలో వాసంశెట్టి సుభాష్ లేదు, గోదావరి జిల్లాలో మంత్రి వాసంశెట్టి సుభాష్ అక్కడ సంక్రాంతి వేడుకల్లో ఫలానా అమ్మాయితో డ్యాన్స్ చేశాడు అన్న దగ్గర తెలుసుకోకపోయినా ఒక్కసారి పక్కనే ఉందిగా చెల్లెమ్మ రోజా, ఫోన్ చేసి రోజా ఏందమ్మా ఈ వీడియో ఏంది అనేది కొంచెం అన్న కనుక్కోవాలిగా. అట్లీస్ట్ ఆవిడన్నా మాట్లాడుతున్నంతసేపు అనయ్య మీరు ఇలా మాట్లాడుతున్నారు తప్పది, అక్కడ ఉన్నది మా శాంతి స్వరూప్ గాడు వాడు, నాకు తెలుసు కదా, నేను 10 ఏళ్ళ పాటు నేను జబర్దస్త్లో నేను జడ్జిగా ఉన్నాను కదా, నేను మీ దాంట్లో ఎమ్మెల్యే అయ్యిందే నేను అసలు జబర్దస్త్ వల్ల కదా పబ్లిక్ అందరికీ నేను చేరువయ్యి అక్కడ నవ్వినటువంటి నవ్వులకి వీటికిను పబ్లిక్ అక్కడి నుంచే కదా నన్ను తీసుకొచ్చింది. అంతకుముందు ఎన్నిసార్లు ఓడిపోయినా జబర్దస్త్ ఉంది కాబట్టి టీవీల ద్వారా నేను అంతమందికి వెళ్ళి నేను ఎమ్మెల్యే అయ్యి మీ దాంట్లో నేను మంత్రిని కూడా అయ్యాను కదా, మాత్రం మీరు కనీసం అడగద్దని నేను చెప్పాలా? కమేడియన్ చేతిలో పరువు పోగొట్టుకోవడం. ఇందుకే ఫ్యాక్ట్ చెక్ అనేది ఒకటి ఉంటుంది, ఏదైనా చూసి జాగ్రత్తగా మాట్లాడాలి. స్థాయిని దిగజార్చుకుని ఈరోజు ఏమైపోయింది పరిస్థితి, ఏమైపోయింది? జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి డెఫినెట్గా శాంతి స్వరూప్ది కానీ కాదు. తన చేతుల్లో ఇంత ఘోరంగా అవమానించబడాల్సినటువంటి పని లేదు ఆయనకి ఒక రకంగా చెప్పాలంటే. కానీ కానీ కావాలని చేసుకున్నటువంటిది, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అంటారు కదా, అలాగా కావాలని కెలుక్కుని నన్ను రోజు ఎవరో ఒకళ్ళు తిట్టండి అయ్యా, ఎవరో ఒకళ్ళు ఏదో దాంట్లో ఇరికించండి అయ్యా, నన్ను ఇలాంటి పనులు చేస్తాను కూడా కాదు, చేయిస్తారు, పక్కనున్నటువంటి వాళ్ళు చేయిస్తారు. ఆయన స్క్రిప్ట్ ఆయన రాసుకోడు, ఆయన దాన్ని చూసి చదవడం తప్పితే ఆయనకు అందులో విషయం ఏంటి అనేది కూడా తెలియదు జగన్మోహన్ రెడ్డికి. ఓపెన్ ఫ్యాక్ట్ ఇది, ఓపెన్ ఫ్యాక్ట్. Because ఏం జరిగింది అనేది ఇప్పటికీ కూడా చిదంబర రహస్యమే. 2019 ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి, ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డి, ఈ రెండు చాలా పెద్ద ఇది సౌత్ పోలు నార్త్ పోల్కి ఉన్నటువంటి డిఫరెన్స్ ఉంటుంది.
బిఫోర్ that ఏం మాట్లాడాడు చూసాం. అబద్ధం మాట్లాడినా అతికినట్టు మాట్లాడేవాడు కాస్త. ఇగో ఇది ఇలాగా అని చెప్పి సాధికారికంగా పేపర్లు చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయేవాడు ఫ్లోలో. పక్కన ఎవడు చెప్పేవాడు కూడా ఉండేవాడు కాదు. కానీ ఎప్పుడైతే 2019 ఎన్నికల్లో గెలిచారో అక్కడి నుంచి మొదలైన పరిస్థితి. ఏది చూసినా చూస్తూ మాట్లాడాలి, ఫేక్ ప్రెస్ మీట్లు పెట్టాలి, రికార్డెడ్ ప్రెస్ మీట్లు కూడా లైవ్ అని చెప్పి నమ్మించాలి, ఏదైనా సరే స్క్రిప్ట్ చూసుకుని చదువుతూ తెలుగులో ఎన్ని బూతులు మాట్లాడారు అనేది కూడా చూసాం ఆఖరికి. సో ఇలాగా వెళ్తే ఏమనాలి ఇంకా? కమేడియన్ చేతిలో పరువు పోగొట్టుకున్నారు ఆఖరికి. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.